పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం ఫిబ్రవరి నెల 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు మకర రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. మకర రాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలిస్తే, మనం గత మాసంలో చెప్పుకున్నటువంటి ఫలితాలను కనుక చూస్తే చాలా ఇబ్బందికరమైనటువంటి ఫలితాలు కనిపించినాయి. కానీ ఫిబ్రవరి నెలకు వచ్చేటప్పటికి సమస్యలు మొత్తం పోయినాయి. ఇప్పుడు ఎలా ఉంటుందంటే, గతంలో ఎక్కడెక్కడైతే సమస్యలలో ఇబ్బంది పడ్డారో, ఏ సమస్యల ద్వారా అయితే ఇబ్బంది పడ్డారో, ఏ పద్మవ్యూహంలో అయితే చిక్కుకొని బయటికి రాలేక సతమతమైనారో, ఈ మాసంలో మకర రాశి వారు ఆ పద్మవ్యూహాన్ని ఛేదించి విజయాన్ని పొందటానికి సంపూర్ణమైనటువంటి అనుకూలమైన గ్రహస్థితి ఇక్కడ ఈ ఫిబ్రవరి మాసం మొదటి పక్షంలో కనిపిస్తున్నది. ఎలాగో చూద్దాం. మీ రాశికి మీ జన్మరాశిలోనే ముఖ్యంగా 3 గ్రహాలు సంచరిస్తున్నాయి. రవి, బుధుడు, కుజుడు. జన్మరాశిలో బుధుడి యొక్క సంచారం బుద్ధి కుశలతని పెంచుతుంది. బుద్ధి కుశలత అంటే ఎప్పుడైతే బుద్ధి పరిపక్వంగా ఉంటుందో, ఆలోచనా విధానం రైట్ వేలో ఉంటుందో, తద్వారా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందుతూ ఉంటాయి. అంటే ఇక్కడ బుధుడు భాగ్యస్థానాధిపతి. భాగ్యాధిపతి మీ జన్మరాశిలో సంచరించేటటువంటి సమయంలో ఆర్థిక లావాదేవీలు బ్రహ్మాండంగా మెరుగుపడతాయి. అనూహ్యంగా రావాల్సిన ధనం చేతికి అందుతూ ఉంటుంది. ఆర్థికపరమైనటువంటి వ్యవహారాలు అత్యంత సంతృప్తికరంగా సాగుతూ ఉంటాయి. అన్నింటికంటే ముఖ్యంగా అష్టమ స్థానాధిపతి అయినటువంటి రవి మీ జన్మరాశిలో సంచరిస్తున్నాడు కదా. అష్టమ స్థానాధిపతి జన్మరాశిలో సంచరించేటప్పుడు మీకు ఎలా ఉంటుందంటే, ఎవరైతే దీర్ఘకాలికమైనటువంటి రుణబాధలతో, సమస్యలతో, ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నారో అటువంటి వారికి ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోయి మంచి ఫలితాన్ని పొందుతారు. ముఖ్యంగా విద్యా సంబంధమైనటువంటి విషయాలలో మకర రాశి వారు చేసేటటువంటి ప్రయత్నాలు కానీ, రాసేటటువంటి పోటీ పరీక్షలలో కానీ బ్రహ్మాండమైనటువంటి ఫలితాన్ని ఈ మాసంలో పొందబోతున్నారు. కానీ 12వ తేదీ వరకు గనక పరిశీలిస్తే 12వ తేదీ వరకు వీరికి కత్తి మీద సాములాగానే ఉంటుంది. కారణం ఏమిటంటే మీ జన్మరాశికి దశమ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు మీ రాశికి 12వ స్థానంలో వ్యయస్థానంలోనే ఉంటాడు. దశమ స్థానాధిపతి వ్యయస్థానంలో సంచరించేటప్పుడు ఉద్యోగపరంగా ఎలాంటి నిర్ణయం తీసుకోవాలన్నా, ఏ పని చేయాలన్నా కూడా ఆచితూచి వ్యవహరించాలి. కొన్ని పనులు కత్తి మీద సాములాగా ఉంటాయి. అంటే ముందుకు వెళ్తే ఒక సమస్య, వెనక్కి వెళ్తే మరొక సమస్య అన్నట్టుగా ఉంటుంది. ముఖ్యంగా ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. ఒత్తిడిని తట్టుకోవటానికి విష్ణు ధ్యానం చేయటం అనేటటువంటిది కూడా, లేదా శివధ్యానం చేయటం అనేటటువంటిది కూడా ఈ రాశి వారికి ప్రధానంగా చెప్పదగినటువంటి సూచన. ముఖ్యంగా 12వ తేదీ తర్వాత సమస్యలన్నిటికీ కూడా చెక్ పెట్టేటటువంటి విధంగా మకర రాశి వారు ఉండబోతూ ఉన్నారు. అనుకున్నటువంటి పనులు ఏవైతే ఉంటాయో ఆ పనులన్నీ కూడా చక్కగా సకాలంలో పూర్తి చేస్తూ ఉంటారు. దాంతోపాటు ఉద్యోగంలో ఉండేటటువంటి వాతావరణం 12వ తేదీ తర్వాత నుంచి బ్రహ్మాండంగా అనుకూలంగా మారుతుంది. నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు చేసేటటువంటి ప్రయత్నాలలో కొద్దిగా ఆటంకాలు, అవాంతరాలు కలుగుతూ ఉంటాయి. మీ జన్మరాశిలో చతుర్థాధిపతి అయినటువంటి కుజుడు జన్మరాశిలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ఆ గృహ సంబంధమైనటువంటి విషయాలలో కానీ, స్థిరాస్తులకు సంబంధించినటువంటి విషయాలలో కానీ బ్రహ్మాండమైనటువంటి పురోగతి కనిపిస్తుంది. ముఖ్యంగా కుజుడు అంటేనే భూమిపుత్రుడు. పైగా మీ జన్మరాశిలో ఎగ్జాల్టేషన్ ఉచ్చస్థానంలో ఉన్నాడు. కుజుడు ఉచ్చస్థానంలో ఉండేటప్పుడు గృహ నిర్మాణాది కార్యక్రమాలు చాలా బ్రహ్మాండంగా ఉంటాయి. ఎవరైతే కన్స్ట్రక్షన్ బిజినెస్ చేస్తూ ఉన్నారో, కాంట్రాక్ట్ బిజినెస్లు చేస్తూ ఉన్నారో అటువంటి వారికి అనుకూలంగా మారుతూ ఉంటుంది. ముఖ్యంగా అన్ని రకాలుగా ఓవరాల్గా కనుక పరిశీలిస్తే బ్రహ్మాండమైనటువంటి ఫలితం కనిపిస్తుంది. విలువైనటువంటి వస్తు సేకరణ అనేటటువంటిది ఈ మాసంలో ఈ రాశి వారికి కనిపిస్తూ ఉంది. అష్టమ స్థానాధిపతి అయినటువంటి రవి జన్మరాశిలో సంచరించేటప్పుడు ఏం జరుగుతుందంటే ధనం అనేటటువంటిది ఎంత వచ్చినప్పటికీ చేతిలో నిలబడదు. కారణం ఏమిటో తెలుసా? అనవసరమైనటువంటి వాటి మీద ఎక్కువగా మకర రాశి వారు వెచ్చిస్తారు. కంటికి నచ్చినటువంటి ప్రతిదీ కూడా తీసుకోవటం వలన కానీ, సో అంటే ఒక ప్లానింగ్ లేకుండా చేసేటటువంటి వ్యవహారాల వలన ఆర్థికంగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు తలెత్తుతూ ఉంటాయి. కాబట్టి ఏ పని చేసినా సరే చక్క ప్లానింగ్గా చేయాలి. ముఖ్యంగా చెప్పాలంటే ఇప్పటికీ కూడా మకర రాశి వారికి కుటుంబపరమైనటువంటి వాతావరణం కొద్దిగా చికా కనిపించేటటువంటి విధంగా ఉంటుంది. డే వైజ్గా కనుక పరిశీలిస్తే ఎలా ఉంటుందంటే 1వ తేదీ ఉదయం నుంచి 3వ తేదీ రాత్రి 1:05 వరకు ఉండేటటువంటి సమయమంతా కూడా బ్రహ్మాండమైనటువంటి ఆనందాన్ని, ఆకస్మికమైనటువంటి ఆర్థిక లబ్ధిని చేకూరుస్తుంది. పెట్టుబడులు సంతృప్తికరంగా సాగుతూ ఉంటాయి. 3వ తేదీ రాత్రి 1:05 నుంచి 6వ తేదీ ఉదయం 7:35 వరకు ఉండేటటువంటి సమయంలో ముఖ్యమైనటువంటి వ్యక్తుల మధ్య వాగ్వివాదాలకు అవకాశం ఇవ్వకూడదు. ఆర్గ్యుమెంట్స్ జోలికి వెళ్ళకూడదు. ఎందుకంటే మీ ప్రమేయం లేకుండానే సమస్యలలో చిక్కుకోవటం కానీ, లేకపోతే ఒక మాట జారటం కానీ కనిపిస్తూ ఉంటుంది. తద్వారా కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటూ ఉంటాయి. ఇక 6వ తేదీ ఉదయం 7:35 నుంచి 8వ తేదీ ఉదయం 10:05 వరకు ఉన్న సమయం అంతా కూడా పూర్తిగా ప్రతికూలతను కలిగించేటటువంటి సమయం అనే చెప్పాలి. ఇక్కడ మీకు ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి వారికి, స్టాక్స్లో పెట్టుబడులు పెట్టేటటువంటి వారికి, పార్ట్నర్షిప్ బిజినెస్ చేసేటటువంటి వారికి, వ్యాపార లావాదేవీలు నిర్వహించేటటువంటి వారికి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వస్తూ ఉంటాయి. దాంతోపాటు కుటుంబ వాతావరణం కూడా ఆహ్లాదకరంగా ఉండవలసినటువంటి వాతావరణం ఆవేశపరంగా కూడా మారే అవకాశం ఉంటుంది. కనుక ఆ విషయాల్లో జాగ్రత్తలు పాటించాలి. ఇక 8వ తేదీ ఉదయం 10:05 నుంచి మకర రాశి వారికి 10వ తేదీ ఉదయం 10:02 వరకు ఉండేటటువంటి సమయంలో బ్రహ్మాండమైనటువంటి ఆర్థిక లబ్ధి చేకూరుతూ ఉంటుంది. వ్యాపారపరంగా అనుకూలత కలుగుతూ ఉంటుంది. మానసికంగా దృఢంగా మారుతూ ఉంటారు. 10వ తేదీ ఉదయం 10:02 నుంచి 12వ తేదీ ఉదయం 9:36 వరకు మీకు మాట్లాడేటటువంటి మాట ఎదుటివారిని ఆకట్టుకునేటటువంటి విధంగా ఉంటుంది. బ్రహ్మాండమైనటువంటి కార్యాచరణ కూడా కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ మీకు శీఘ్రమైనటువంటి కార్యసిద్ధి కూడా ఉంటుంది. 12వ తేదీ ఉదయం 9:36 నుంచి ఇక 15వ తేదీ రాత్రి వరకు ఉండేటటువంటి సమయమంతా కూడా మకర రాశిలో జన్మించినటువంటి వారికి బ్రహ్మాండమైనటువంటి అనుకూలత కనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే 12వ తేదీ నుంచి ఎవరైతే మకర రాశిలో జన్మించినటువంటి వారు వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారో, ఒడిదుడుకులు ఎదుర్కొంటూ అబ్బా ఇటువంటి సమస్యలు కలుగుతున్నాయి, దీంట్లో చేయలేకపోతున్నామని ఎవరైతే మెంటల్గా టెన్షన్స్ పడుతూ ఉన్నారో అటువంటి వారికి ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోయి 12వ తేదీ నుంచి సంపూర్ణమైనటువంటి మానసిక ప్రశాంతతతో పాటు ఉద్యోగపరమైనటువంటి విజయం కూడా కలుగుతుంది. ఎవరైతే నిరుద్యోగులుగా ఉండేటటువంటి వారు 12వ తేదీ తర్వాత చేసే ప్రయత్నాలు కూడా చక్కగా ఫలిస్తాయి. ఓవరాల్గా కనుక పరిశీలిస్తే మకర రాశి వారు సమస్యల వలయాన్ని ఛేదించి విజయం అనేటటువంటి దారిలో మళ్ళటానికి అవకాశం ఏర్పడుతుంది. ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలు మకర రాశిలో అందరికీ వర్తిస్తాయి. ఎవరైతే తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారో దానికి కారణం ఏమై ఉంటుందంటే వారి వ్యక్తిగత జాతకంలో జరుగుతున్నటువంటి మహర్దశలు కానీ అంతర్దశలు కానీ దోషయుక్తంగా ఉంటే అటువంటి మంచి ఫలితాన్ని వాళ్ళు పొందలేరు. ఇవి మకర రాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.